హలో దోస్తులు, ఎట్లున్నారు? నేను మీ సంగీత. Welcome to YDTV పొరుగింటి పుల్లకూర. ఈ రోజు మన పొరుగింటి పుల్లకూరలో మనం చేసుకోబోయే రెసిపీ ఏంటో తెలుసా? దోసకాయ పచ్చి ముక్కలు. హలో దోస్తులు, ఎట్లున్నారు? నేను మీ సంగీత. Welcome to YDTV. అయితే welcome to YDTV పొరుగింటి పుల్లకూర. అయితే మరి రండి రండి, ముందు ఇంగ్రీడియంట్స్ చూసేయండి. దోసకాయలు, కొంచెం చింతపండు, ఒక 3 ఎండుమిర్చి, వెల్లుల్లి రెబ్బలు, కారం, పసుపు, పోపు గింజలు.
అది ఉప్పురా.
సారీ, ఉప్పు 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 కప్పు రంబు, అది ఉప్పు. నేనే పసుపు పసుపు సంగీత అని పసుపు బ్రెయిన్లో ఫిక్స్ చేసినారు కదరా. చి, ఏం టీమో ఏమో. ఉప్పు అండి, ఉప్పు. దీని గురించి మాట్లాడా. ఓకే, మరి ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దామా? వచ్చేయండి. స్టవ్ ఆన్ చేసుకొని ఏం చేయొద్దు, మళ్ళీ ఆఫ్ చేసేసుకోవాలి. యాక్చువల్గా మనం చేసేది దోసకాయ నిల్వ పచ్చడి. మరి స్టవ్ ఎందుకు ఆన్ చేసుకుంటున్నాను చెప్పండి ముందు? సో అందుకే ఆఫ్ చేసేసుకున్నాను. సరే, అయితే మరి ఇప్పుడు ఏం చేయాలంటే, ఎస్, ఇది తీసుకోవాలి. ఇది తీసుకొని ఇందులోకి ఇలా చూడండి, ఒక 2 స్పూన్స్ ఆఫ్ కారం తీసేసుకొని ఒక పక్కకి ఎందుకు వేసానంటే వెల్లుల్లి దంచుకోవాలండి. బేసిక్గా మర్చిపోయాను కవర్ చేయడానికి, మధ్యలో గుర్తొచ్చే పక్కన పెట్టేసా. సో వెల్లుల్లి దంచుకుంటున్నాను ఫస్ట్ ఇందులో. జరుగు. ఎస్, ఇందులోకి కొంచెం ఉప్పు, కన్ఫ్యూజ్ అయిన ఉప్పు, 2 స్పూన్స్ కారం వేసాను కదా, 1.5 స్పూన్ ఉప్పు అయితే వేసేస్తున్నాను. ఎస్, ఇప్పుడు ఇవన్నీ 3 దంచేసుకుందాం. ఇలా మిక్స్ చేసుకున్న దాన్ని ఈ ముక్కల్లో ఇలా కలిపేయాలన్నమాట. కొంచెం ఉంటుంది కదా, దాన్ని నైఫ్తో ఇలా ఇలా అనుకోవాలన్నమాట. ఇలా మీరు కూడా ఇలానే అనండి. ఎస్, ఇప్పుడు ఇందులో నుంచి ఒక 4 కొన్ని ముక్కలు మళ్ళీ ఇందులోకి తీసుకున్నాను. చూడండి ఒకసారి. ఎస్, ఇందులో ఈ చింతపండు కడిగి పెట్టుకున్నాను, అది కూడా యాడ్ చేసి లైట్గా దంచుకున్నాను, దంచుతున్నాను. ఎస్, ఇలా ఫైన్గా కొంచెం ఈ పులుపు అనేది ముక్కలకి పట్టేలా దంచాలన్నమాట, మంచిగా కలిసేలాగా. సో ఇప్పుడు దీన్ని కూడా, ఈ పీసెస్ని కూడా ఈ బౌల్లోకి యాడ్ చేసేద్దాం. ఇప్పుడు దీన్ని మొత్తాన్ని చక్కగా ముక్కలకి కలిపేలాగా కొంచెం అంటే కొంచెం ఆవపిండి, అంటే ఆవపిండి వేసుకొని చూడండి, ఇలా ఇలా వేసేసి, అయ్యా ఐస్ పాలైస్ వేసి కలుపుకోవాలి. ఆహా, బేసిక్గా పులుపు ఇష్టపడే వాళ్ళకి పండగ పండగే. పాదమెటుపోతున్నా పైన మెందాకైనా అడుగు తడబడుతున్నా తోడురానా, చిన్ని ఎడబాటైనా కంట తడి పెడుతున్నా, గుండె ప్రతిలయలోనా నేను లేనా, ఒంటరైనా ఓటమైనా వెంట నడిచి నీడవేనా. ఓ my friend, తడి కన్నులని తుడిచిన నేస్తమా. ఓ my friend, ఒడిదుడుకులలో నిలిచిన స్నేహమా, అమ్మబడిలో లేని పాశం నేస్తమల్లే అల్లుకుంది, జన్మకంతా తీరిపోని మమతలెన్నో పంచుతుంది. మీరు మీరు నుంచి మన స్నేహ గీతం ఏరా ఏరాల్లోకి మారే, మోమాటాలే లేని కలయి చాలువారే, ఒంటరైనా ఓటమైనా వెంట నడిచే నీడ నీవే. నిజంగా కదా, ఇందాక పాలై సౌండ్ చేసింది మా ఫ్రెండ్ అనమాట. సో వంటలో కూడా నాకు ఫ్రెండ్స్ చాలా అంటే చాలా సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి, అండ్ కామెంట్స్ పెట్టి ఇంకా లైక్స్ కొట్టి నా వీడియోని షేర్ చేస్తూ నన్ను ఒక ఫ్యామిలీగా ఆదరించిన మీరందరూ నా ఫ్రెండ్సే. మీ అందరి కోసం ఈ సాంగ్ డెడికేట్ చేశాను అనమాట. ఎస్, ఇప్పుడు ఇలా ఉన్నాయి కదా, దీన్ని పోపు పెట్టేసుకుందాం. స్టవ్ ఆన్ చేసేసుకొని ఇలా ఇది పెట్టుకొని ఇది తీసేసి ఆయిల్ యాడ్ చేసేసుకుందాం. క్యాప్ అలా పడిపోతే చూడొద్దు, ఇక్కడే చూడండి. ఎస్, ఇప్పుడు ఇందులోకి ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. ఇందులోకి నేను తాలింపు గింజలు వేసుకున్నాను. అండ్ అలాగే కొంచెం జీరా, కొంచెం అంటే కొంచెం వేసుకుంటున్నాను. మా వాళ్ళు మరి పసుపు దగ్గర, జీలకర్ర దగ్గర, నన్ను అల్లం వెల్లుల్లి పేస్ట్ దగ్గర, ప్రతి విషయంలో అన్నీ పొదుపే అంటే ఎలా అండి? ఎస్, ఇందులోకి ఇప్పుడు ఎండుమిరపకాయ యాడ్ చేసేసుకుందాం. ఎస్, ఫైనల్గా last but not the least కరివేపాకు వేసేస్తున్నాను. ఇది లైక్ కొంచెం చల్లారిన తర్వాత ఈ ముక్కల్లో కలుపుకుందాం. జస్ట్ ఒక 2 మినిట్స్, 2 మినిట్స్. ఎస్, మన పోపు ఈ ముక్కల్లోకి యాడ్ చేసేసుకుందాం. చూడండి, ఇంతసేపు వెయిట్ చేసిన, అరే కొంచెం హెల్ప్ చేయొచ్చు కదా. ఓ my friend నేను పాట పాడాను రా నేను.
దీనికోసమేనా?
మరి కెమెరామ్యాన్ కంటే చేతిలో కెమెరా ఉంటుంది. పక్కనున్న ఫ్రెండ్స్ ఏం చేస్తున్నారు? ఎస్, టేస్టీ టేస్టీ దోసకాయ పచ్చడి, నిల్వ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చూడండి బౌల్ ఎంత కలర్ఫుల్గా ఉందో. బేసిక్గా ఇది మీరు ఇంట్లో ట్రై చేసే ఉంటారు, మీకు తెలిసిన వంటే అయి ఉంటుంది. బట్ నా స్టైల్లో ఒకళ్ళు ఇద్దరు తెలియని వాళ్ళ కోసం నేను ఈ చట్నీతో మీ ముందుకు వచ్చేసాను అనమాట. అండ్ ఇలాంటి మరిన్ని రెసిపీస్తో మీ ముందుకు వస్తూనే ఉంటాను. చాలా అంటే చాలా చక్కనైన రెసిపీస్ నేను తెలుసుకొని నాకు తెలిసిన ప్రతి రెసిపీని మీ దగ్గర తీసుకొస్తానని ప్రామిస్ చేస్తున్నాను. సో మీరు మాత్రం నేను మీకోసం ఇంత చేస్తున్నాను కాబట్టి మీరు నా కోసం ఏం చేయాలంటే లైక్ చేయాలి, షేర్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి. అండ్ కామెంట్స్లో మీకు తెలిసిన ఇంకేమైనా the best recipes ఉంటే నాతో షేర్ చేసుకోవాలి. నేను మీ పేరు, మీ ఊరి పేరు చదివి నేను మీ రెసిపీని అయితే ఇక్కడ ట్రై చేస్తాను. సో అంతవరకు ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి YDTV. నేను మీ సంగీత. Bye bye. టట్టడాయ్, నా చేతిలో ఏముందో చూడండి. ఎస్, ఏముందంటే దోసకాయ నిల్వ పచ్చడి ఉంది. మరి దోసకాయ నిల్వ పచ్చడి ఎలా చేయాలి, ఏంటి, సంగీత ఇంత కలర్ఫుల్ బౌల్ చేతిలో పట్టుకుని ఏం చేస్తుంది అని చూస్తున్నారా? ఇంకెందుకు ఆలస్యం, వచ్చేద్దాం పదండి వీడియోలోకి.